Audio Jungle.
మున్సిపల్లో ఓటర్ల జాబితాపై అభ్యంతరం, బోగస్ ఓటర్లను తొలగించాలని డిమాండ్. బీఆర్ఎస్ పట్టణ ప్రధాన కార్యదర్శి అబ్దుల్ సలీం. వికారాబాద్ జిల్లా తాండూరు తాండూరు మున్సిపల్ పరిధిలో బోగస్ ఓటర్లను తొలగించాలని బీఆర్ఎస్ పట్టణ ప్రధాన కార్యదర్శి అబ్దుల్ సలీం డిమాండ్ చేశారు. నేడు తాండూరు మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ ముసాయిదా అయిన ఓటర్ల జాబితాపై అభ్యంతరం వ్యక్తం చేశారు. అధికారులకు ఫిర్యాదును అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాండూరు పట్టణంలోని ముప్పై ఆరు వార్డులకు సంబంధించి ఓటర్ల జాబితా ప్రదర్శించిన తప్పులు ఉందని అన్నారు. ఒక వార్డు ఓటర్లు మరో వార్డులో చేర్చడం జరిగిందన్నారు. అదేవిధంగా గ్రామాల్లో ఓటర్లు కూడా మున్సిపల్ పరిధి ఓటరు జాబితాలో ఉన్నారని ఆరోపించారు. దీంతో పాటు డబుల్ ఓట్లు కూడా నమోదు కావడం జరిగిందన్నారు. మున్సిపల్ అధికారులు ఓటరు జాబితాపై దృష్టి సారించాలని కోరారు. ఇటీ కార్యక్రమంలో అబ్దుల్ సలీంతో పాటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు అక్రమ్, భద్రప్ప తదితరులు పాల్గొన్నారు.
అసలు కన్నడకొచ్చి ఏం చేయమని నేను సీరియల్ లిస్ట్ మొత్తం ఇస్తాను మీకు.
అది పెట్టుకోండి.
నే- నేను ఎందుకు పెట్టుకోవాలి? మీకు అవసరం లేదా? ఇప్పుడు మీరు ఒకటేసారి నేను సీరియల్ నెంబర్తో మీకు ఇస్తాను నేను.
మీరు ఏం రాసిండ్రు? వార్డ్ నెంబరు ఇరవై ఐదు నుండి వార్డ్ నెంబర్ ఇరవై ఐదు నుండి ఇరవై ఐదు వరకు ఈ సీరియల్ నెంబర్ నుండి ఈ సీరియల్ నెంబర్ వరకు కలిసినాయి. మళ్ళీ ఈ సీరియల్ నెంబర్ నుండి ఈ సీరియల్ నెంబర్ వరకు కలిసినాయి. అవి వాటి నుండి తీసేయండి అని రాసినారు. సీరియల్ అది
ఇప్పుడు పొలిటికల్ మీటింగ్ ఉంటుంది కదా, అప్పుడు ఏమంటారంటే మాకు ఏమన్నా ఇచ్చిండ్రా అని అడుగుతారు. మేము ఆల్రెడీ ఇచ్చినాం, మీరు ఫైనల్ చేయకుండా
వన్
వన్.
అస్సలాము అలైకుం. ఈరోజు మున్సిపల్కి రావడం జరిగింది. ఈరోజు అధికారులు, అధికార పార్టీలో ఉన్న నాయకులు చెప్పినట్టు ఈ యొక్క మున్సిపల్ని మొత్తం సర్వనాశనం చేయడం జరిగింది. ఇష్టం వచ్చినట్ల అటు వాడు ఓట్లు ఇటు వాడు ఓట్లు వేసుకోవడం జరిగింది. అది మొత్తాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాము. ఎందుకంటే వాళ్ళకు తోచిన వాళ్ళకు ఏ వార్డు ఉంటుందో ఆ రకంగా, ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు అర్థమైపోయింది. ఇప్పుడు మీరు చూశారు సర్పంచ్ ఎలక్షన్ ఏ విధంగా అయితే వాళ్ళు బోర్ల పడ్డారో అక్కడ ఇక్కడ విధంగా అలా అవుతాయని సర్పంచ్ ఎలక్షన్లో ఓట్లు వేసిన వ్యక్తులు మళ్ళీ వార్డుల ఓట్లు ఉన్నాయి. మేము కలెక్టర్ గారికి దీనిపైన మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఎవరైతే సర్పంచ్ ఎలక్షన్లో ఓటేసిండ్రో వారికి ఎట్టి పరిస్థితుల్లో వార్డులో ఓటు వేయకుండా చేయాలి. ఒకవేళ అలా రెండు ఓట్లు వేస్తే మాత్రం వాళ్ళ పైన చట్టపరంగా చర్య తీసుకోవాలి. మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, అధికారులకు కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు దొంగ చాటున దొంగ తోవతోని ఇక్కడ మున్సిపాలిటీ కైవసం చేసుకోవడానికి ఇక్కడ ప్రయత్నం జరుగుతూ ఉంది అధికార పక్షం ద్వారా. దీన్ని మేము పార్టీ పరంగా తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాము. వార్డులో ఏ విధంగా అంటే పూర్వగా ఉండను ఆ విధంగా పెట్టండి. మీరు ఇష్టం వచ్చినట్లు వేరే ఇప్పుడు మీరు చూశారు సర్పంచ్ ఎలక్షన్లో ఉన్న ఓట్లు తాండూరులో ఓట్లు ఉన్నాయి. మరియు ఇక్కడ వేరే ఊర్ల నుండి కొందరు కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన చితాపూర్ చెందిన వార్డుల వ్యక్తులు దాదాపు వెయ్యి ఓట్లు ఉన్నాయి. అవి ముందు బాగా ఎంక్వైరీ చేసి మరి ఆ ఓట్లు తొలగించాలి. ఇప్పుడు ఏదో ఆత్రపాత్రంగా చేసి ఓట్లు ఇష్టం ఓట్లు వేసుకొని ఈ యొక్క ఎన్నికల్లో వెళ్తే మాత్రం మేము పార్టీ పరంగా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాము. మేము ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి మేము ఇక్కడ లెటర్ ఇవ్వడం ఇంతకుముందే ఇచ్చినాం మేము. కాకపోతే దాని మీద ఎలాంటి ఒకే ఇంటి మీద పద్దెనిమిది ఓట్లు ఉన్నాయి, వాళ్ళ ఉండేది ఇద్దరే. వాళ్ళు చెప్తా ఉన్నారు ఇవి మాకు సంబంధమే లేదని. వాళ్ళు ఏం చేసిండ్రు, హైదరాబాద్ ఉన్న వాళ్ళ అత్తకు మామకు అందరికీ హైదరాబాద్ ఉన్న ఓట్లు విధంగా ఇక్కడ ఉన్నాయి. మేము నంబర్తో సహా ఇచ్చినాం, కానీ ఇప్పటిదాకా ఆ ఓట్లు తొలగించలేదు. ఎందుకు తొలగించలేదు? ఎందుకంత ప్రేమను అధికార పక్ష వాళ్ళకు ఈ అధికారులకే చెప్పాల్సిన అవసరం విధంగా ఉందని నేను తెలియజేస్తూ, ఈ యొక్క మొత్తం ఓటర్ లిస్టు మంచిగా అయిన తర్వాతనే ఈ యొక్క విభజనాన్ని చేయాలని నేను చాలా స్పష్టంగా చెప్తాను. లేకుంటే ఇక్కడనే మేము ధర్నా కార్యక్రమంగా చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఇక ఎవరైతే అధికార పక్షాన్ని తొత్తుగా మారిన అధికారుల మీద తప్పకుండా కలెక్టర్ గారికి మేము మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. వారి మీద చర్య తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ అధికారుల దగ్గర వచ్చి అధికార పార్టీ నాయకులు లోపల కూర్చొని మేము ఇష్టం వచ్చినట్లు మేము డ్రాప్ అవుట్ చేస్తే మాత్రం అది బాగుండదని ఇక్కడ కమిషనర్ గారికి విధంగా మేము హెచ్చరిస్తా ఉన్నాము. మీరు మీ పనిని మీరు అధికారులు చెప్పిన విధంగా చేయండి, కానీ అధికార పార్టీకి చెందిన నాయకులు చెప్పినట్లు చేస్తే మాత్రం బాగుండదని నేను తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం.